ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను మంచు కప్పేసింది. నాలుగైదు రోజులుగా ఉష్ణోగ్రతలు వేగంగా పడిపోతున్నాయి. గిరిజన గ్రామాల్లో దట్టమైనటువంటి పొగమంచు కూడా కప్పేయడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు కురిసి ఆ సమయంలోనే వాహనదారులు జాగ్రత్తగా వాహనాలను నడపాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
अरे यार, तू थारे घणी चला रे यार, माँ वो पैसा वो जुगाड़ हो ज्यादा मरस की।
ఏ లేదు. ఏం చేద్దామన్నా. సరే అన్న, ఓకే.
జరిగా నువ్వు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత గత 4-5 రోజులుగా పెరిగిపోయింది. ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయిలో పడిపోతున్నాయి. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజలు చలి తీవ్రతతో అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, ఇటు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. నవంబర్ మాసంలోనే చలి తీవ్రత ఇలా ఉంటే డిసెంబర్, జనవరి మాసంలో చలి తీవ్రత అధికంగా ఉంటుందని ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికి మనం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నాం. దీనికి సంబంధించి ఏదైతే ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మారుమూల గిరిజన ప్రాంతాలలో నివసించే ఆదివాసీ ప్రజలైతే ఉదయం పూట ఎండ తీవ్రతతోటి, ఇటు సాయంత్రం పూట చలిగాలులతోటైతే ఇటు విపరీతంగా చలిగాలులు వేయడంతో అయితే ఇటు ప్రజలైతే అల్లాడిపోతున్నారు. ఇటు వాతావరణంలో ఇటు మార్పులు, ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక విచిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. ఉదయం పూట తీవ్రమైన ఎండలతోటి, సాయంత్రం శీతల గాలులతోటి అయితే వాతావరణం ఏర్పడుతుంది. దీంతో ఇటు ఉదయం ఎండ తీవ్రతతోటి సాయంత్రం చలిగాలులు వీచడంతో అయితే చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాంతాలలో. ముఖ్యంగా ఇటు మారుమూల గిరిజన ప్రాంతాలలో ఇప్పటికే ఇటు ఉన్న ఏజెన్సీ ప్రాంతాలలో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు చలిగాలులతోటైతే విద్యార్థులు, ముఖ్యంగా ఇటు కార్మికులు అయితే కొంత ఇప్పటికే సమయం వెసులుబాటుతో అయితే కొంచెం ప్రయాణాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి విద్యార్థిని విద్యార్థులతో పాటు ఇటు గిరిజన మారుమూల ప్రాంతాల్లో చదువుతున్న గిరిజన విద్యార్థులకు ఇప్పటికే చల్లీల స్నానాలు మొదలయ్యాయి. దీంతో విద్యార్థులు అయితే గజగజ వణికిపోతున్నారు అని చెప్పవచ్చు. మారుమూల గిరిజన ప్రాంతాలలో ఇప్పటికే విద్యార్థులు అయితే చల్లని గాలులతోటే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్న విద్యార్థులు అయితే స్నానాలకైతే వేడి నీళ్ళు ఏర్పాటు చేయాలని ఇప్పటికే ఉన్నత అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇప్పటికే ఇటు విద్యార్థులు కానీ ఇటు అక్కడ ఉన్న గిరిజన గుడాలలో ప్రజలు కూడా చలిగాలతోటి అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఇటు వెచ్చదనం కోసం ఇటు స్వెటర్లు కానీ ఇటు అదేవిధంగా సాయంత్రం వేడి చలిమంటలు వేస్తూ ఇప్పటికే ప్రజలు సేద తీరుతున్నారు. దీనికి సంబంధించి అసలు ఇప్పుడు నవంబర్ మాసంలోనే సింగిల్ డిజిట్లో ఉంటే ఇప్పుడు డిసెంబర్, జనవరి మాసాలలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత ఎలా ఉంటుందని అయితే ప్రజలు ఇప్పటికే భయాందోళన ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఉన్ని దుస్తులు ధరించాలని అయితే చలిలో ఎక్కువసేపు ఉన్నా కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయని అయితే ఇటు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి వైద్యుల పర్యవేక్షణలో చర్యలు తీసుకోవాలని, వైద్యులు చెప్పే సలహాలు సూచనలు పాటించాలని అయితే ఇటు వైద్యులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏది ఏమైనా కూడా రానున్న ఈ 3 నెలల్లో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సింగిల్ డిజిట్లో పడిపోయే అవకాశాలు ఉన్నాయి. గతంతో పోల్చుకుంటే ఈసారి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువనే, ఇటు అటు చలి తీవ్రతతో అయితే చలిగాలులు కూడా ఎక్కువగా వీస్తుండటంతో అయితే ఈసారి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. గతంతో పోలిస్తే ఈసారి ఉమ్మడి ఆదిలాబాద్లో చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని అయితే ఇటు అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు, ముఖ్యంగా ఇటు ఏజెన్సీ ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, Prime9 news, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.